Shri Pothuluri Veerabrahmendra Swami వారి కాలజ్ఞానం గురించి అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన చెప్పినవి ఇప్పటి వరకు చాలా జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, ఇంకా జరగనున్నాయి కూడా. కాలజ్ఞానంలో ఏ ఏడాదిన ఏం జరుగుతుందో అన్నీ స్పష్టంగా ఉండగా, ఈ 2025లో జరిగే సంఘటనలు, భయంకరమైన విపత్తులు ఏంటో తెలిస్తే నిద్ర కూడా పట్టదు. ఈ సంవత్సరంలోనే చైనా నుండి మరో భయంకరమైన రోగం రానుందా? ఏప్రిల్ తర్వాత సముద్రుడు ప్రతాపం చూపించనున్నాడా? ఈ వేసవిలో ఆకాశం నుండి నిప్పులు పడనున్నాయా? సముద్రంలో నుండి వింత జీవుల రాకకు కారణం మానవ అంతానికి చిహ్నమా? కృష్ణానది మధ్యలో వింత కనిపించనుందా? పెళ్లిళ్ల కంటే ఎక్కువగా విడాకులు, అక్రమ సంబంధాలు పెరగనున్నాయా? ఫోన్స్, కంప్యూటర్స్ అంతమయ్యే సమయం వచ్చేసిందా? ఈ ఏడాదిలో ప్రపంచం కొట్టుకుపోనుందా? అసలు ఈ ఏడాది ముగిసే వరకు ఇంకా ఎలాంటి భయంకర సంఘటనలు జరగనున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంతు పొంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను.
brahmam gari kalagnanam గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన విషయాలు చాలా వరకు నిజమయ్యాయి. ప్రకృతి మార్పులు, రాజకీయం, యుద్ధాలు, భూకంపాలు, ఆర్థిక మాంద్యాలు ఇవన్నీ కాలజ్ఞానంలో ముందే చెప్పబడ్డాయి. ఇక ఇప్పటి వరకు చాలామంది మహర్షులు, తపస్వీలు భవిష్యత్తును ఊహించారు. కానీ శతాబ్దాల క్రితమే భవిష్యత్తును సరిగ్గా చెప్పిన మహానుభావుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన రాసిన కాలజ్ఞానం గ్రంథంలో వందల ఏళ్ల తర్వాత జరిగే సంఘటనలు కూడా సంవత్సరాలతో సహా వివరంగా తెలిపారు. ఈ గ్రంథం ప్రకారం రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారీ మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఇక ఇప్పటికే brahmam gari కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు నిజమవగా ఒకసారి వాటిని గుర్తు చేసుకుందాం. రాజ్యాలు నశిస్తాయి. నిజంగా రాజుల యుగం పూర్తిగా ముగిసిపోయింది. గట్టివాడైనా పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యారు. ఒక అమ్మ 16 ఏళ్ళు రాజ్యం చేస్తుంది. అంటే ఇందిరాగాంధీ పాలన 16 ఏళ్ల పాటు సాగింది. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి. అంటే కార్లు, బస్సులు, రైళ్లు ఊహించలేని వేగంతో పరిగెడుతున్నాయి. నీటి కొరత పెరుగుతుంది. ఇప్పుడు జనం డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆకాశంలో పక్షి వాహనాలు కూలిపోతాయి, జనాలు చనిపోతారు. ఇప్పుడు ఎన్ని విమాన ప్రమాదాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతాయి. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. అంటే సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి దేశాన్ని పాలిస్తున్నారు. గాలి ద్వారా వార్తలు తెలియజేస్తారు. ఇప్పటి ఫోన్లు, ఇంటర్నెట్ దీన్నే రుజువు చేస్తున్నాయి. అడవి మృగాలు ఊళ్ళకి వస్తాయి, జనాల ప్రాణాలు తీస్తాయి. ఇప్పుడు పులులు, ఎలుగుబంట్లు మన గ్రామాల్లోనే తిరుగుతున్నాయి. దేవాలయ విగ్రహాలు దొంగలింపబడతాయి.
ఇప్పుడు పురాతన దేవాలయాల నుంచి విగ్రహాలు చోరీ అవుతున్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకల్ని ఎవ్వరూ ఆపలేరు. రోబోట్లు, ఏఐ ఎంత ముందుకెళ్ళినా మరణాన్ని మాత్రం ఏ శాస్త్రం ఆపలేకపోయింది. ఇదంతా చూస్తుంటే 2025లో ఏం జరగబోతుందో మనం ఇప్పుడే అర్థం చేసుకోవాలి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లు 2025 నుంచి 2026 వరకు ప్రపంచం మొత్తం కలవరపడే సంఘటనలు జరగబోతున్నాయి. మాఘశుద్ధ బహుళ ద్వాదశి నుంచి ప్రపంచం గందరగోళంలోకి వెళ్ళిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు కుదులైపోతాయని తెలిపారు. చిన్నగా మొదలైన ఆకలి, బూడిద యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. యుద్ధాల వల్ల బంగారం ముడి చమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగి రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తమవుతుందని తెలిపారు. ఈశాన్య దేశం వైపు ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా వ్యాపిస్తుందని, మందు లేక ఈ వ్యాధి ఒంటి మీద బొబ్బలు వచ్చి ప్రాణాలు తీస్తుందని తెలిపారు. 2025 సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత తారస్థాయికి చేరుతుందని ఆయన తెలిపారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం నుంచి మరింత వింత సంఘటనలు జరగబోతున్నాయని, సముద్రం అకస్మాత్తుగా ముందుకు వచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని తెలిపారు. ఇక ఇది జరిగే ముందు సముద్రం నుండి కొన్ని వింత జీవులు బయటకు వస్తాయని, వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గమనించాలని అన్నారు. అంటే ఇటీవల సముద్రం నుండి డూమ్స్ డే ఫిష్, అలాగే పలు చోట్ల తాబేలు, తిమింగలాలు బయటకు రావడం మనం చూస్తూనే ఉన్నాం. దీంతో డూమ్స్ డే ఫిష్ వల్ల ఖచ్చితంగా ప్రమాదం ఉందని కొన్ని దేశాలు కూడా భయపడుతున్న సంగతి తెలిసిందే. దీన్ని బట్టి బ్రహ్మం గారి కాలజ్ఞానం చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పొడిచిపోతుంది. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపే రోజులు దగ్గర పడుతున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, సూర్యగ్రహణాలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని, కృష్ణా గోదావరి నదులు ఉప్పొంగిపడి అనేక గ్రామాలు మునిగిపోతాయని, కృష్ణా నది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన వాళ్ళ కళ్ళు వెలుతురును కోల్పోతారని తెలిపారు. కానీ మహాదేవాలయం 40 రోజుల పాటు మూసివేయబడుతుందని, గంగా నదికి పెద్ద వరద వస్తుందని, కలరా వ్యాధితో వేల మంది ప్రాణాలు కోల్పోతారని బ్రహ్మం గారు ముందే తెలిపారు. సమాజంలో మార్పులు భయంకరంగా ఉంటాయని, జనం ధర్మం మరిచి మాయ ప్రపంచంలో మునిగిపోతారని తెలిపారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలు ఎక్కువ అవుతాయని, వర్షాలు తగ్గిపోవడం వల్ల అన్న పదార్థాలు కొరత పెరిగి ప్రజలు ఆకలితో అల్లాడుతారని తెలిపారు. దేవాలయాల్లో వింత సంఘటనలు జరగబోతాయని, కొన్ని ఆలయాలు మూతపడతాయని తెలిపారు. 2025 ఆగస్టులో దేశ రాజకీయాల్లో విపరీతమైన మార్పులు జరుగుతాయని, అధికారం కోసం పార్టీలు పరస్పరంగా కలహించుకుంటాయని తెలిపారు. డబ్బున్నవాడే రాజ్యాన్ని శాసించగలడని, తిరుపతి వెంకన్నస్వామి వారి కుడి భుజం కదలడం మొదలవుతుందని, ఆలయంలో వింత శబ్దాలు వినిపిస్తాయని తెలిపారు. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, శ్రీశైలం మల్లన్న భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని, యాగంటి బసవన్న రంకె వేస్తాడని, మధుర మీనాక్షి అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని తెలిపారు. సౌర తుఫానులు భూమిపై విరుచుకుపడి సమాచార వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని, ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకుండా జనాలు భయంతో ఉలిక్కిపడతారని తెలిపారు. సూర్యమండలం నుంచి మంటలు వచ్చి భూమిని తాకుతాయని, ఆకాశంలో కొత్త నక్షత్రం పుట్టి భూమిపై ప్రభావం చూపుతుందని తెలిపారు. మరి ఈ ఏడాది ముగిసే వరకు ఎలా ఉంటుందో అనేది వేచి చూడడం తప్ప వచ్చే పరిణామాలను మాత్రం ఆపడం కష్టం. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం గురించి అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన చెప్పినవి ఇప్పటి వరకు చాలా జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, ఇంకా జరగనున్నాయి కూడా. కాలజ్ఞానంలో ఏ ఏడాదిన ఏం జరుగుతుందో అన్నీ స్పష్టంగా ఉండగా ఈ 2025లో జరిగే సంఘటనలు, భయంకరమైన విపత్తులు ఏంటో తెలిస్తే నిద్ర కూడా పట్టదు. ఈ సంవత్సరంలోనే చైనా నుండి మరో భయంకరమైన రోగం రానుందా? ఏప్రిల్ తర్వాత సముద్రుడు ప్రతాపం చూపించనున్నాడా? ఈ వేసవిలో ఆకాశం నుండి నిప్పులు పడనున్నాయా? సముద్రంలో నుండి వింత జీవుల రాకకు కారణం మానవ అంతానికి చిహ్నమా? కృష్ణానది మధ్యలో వింత కనిపించనుందా? పెళ్లిళ్ల కంటే ఎక్కువగా విడాకులు, అక్రమ సంబంధాలు పెరగనున్నాయా? ఫోన్స్, కంప్యూటర్స్ అంతమయ్యే సమయం వచ్చేసిందా? ఈ ఏడాదిలో ప్రపంచం కొట్టుకుపోనుందా? అసలు ఈ ఏడాది ముగిసే వరకు ఇంకా ఎలాంటి భయంకర సంఘటనలు జరగనున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.